అండి, welcome to Masth Fashion Guru అండి. సో ఈ వీడియోలో ప్యూర్ అండి జార్జెట్ చున్నీలు, ఆర్గాంజా టిష్యూ అన్నీ కూడా చూపిస్తాను.
నేను రిసిప్ట్ అపర్ణ గారికి చెక్ చేశానండి.
ఇది వచ్చేటప్పటికి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వస్తుందండి, వంకాయ కలరు.
వాటిలో ఒక 4 శారీస్ అయితే మాత్రం రిమార్క్ వచ్చింది.
ఇది మీకు టాప్గా బాగుంటుంది, చున్నీగా బాగుంటుంది.
వేరే ఫోన్లో ఫొటోస్ తీశారండి. అది అమ్మాయి నెంబరు ఎవరిది కావాలో ఇస్తారు వచ్చేసారు.
అట్లా కాంబినేషన్స్ కూడా పేరప్ చేసి చూపిస్తానండి. ప్యూర్ ఆర్గాంజా జార్జెట్ మేడం ఇది.
చిన్న చిన్న లైనింగ్స్ ఉన్నప్పుడు.
అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
ఎందుకంటే దానికి వీవింగ్ మిస్టేక్ వచ్చింది.
650 అండి, 650 రూపాయలు.
సో ఆ సింగిల్ చాలా నచ్చింది నాకు.
సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎగస్ట్రా, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
సో మీరు ఒకసారి ఏ శారీ కావాలన్నా ఓపెన్ చేస్తాను, చెక్ చేసుకుని డేట్ పంపించండి.
చూడండి ఎంత బాగుందో పీసు. ఇప్పుడు ఇది ఉంది కదా, సో ఇది దీనికి మీకు కాంట్రాస్ట్ కాంబినేషన్ పేరప్ చేసి చూపిస్తా చూడండి.
వద్దు అంటే కనుక తప్పకుండా.
ఇది టాప్ తీసుకోండి, ఇది టాప్గా కుట్టించుకొని ఓకే, దీన్ని చున్నీగా వేసుకోండి, చాలా బాగుంటుంది.
చేసిన తర్వాత డేట్ ఓపెన్ చేస్తాను.
ఓకే, కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి, ఇట్లాగా మల్టీ పర్పస్గా అండి, మల్టీ పర్పస్గా బ్యూటిఫుల్ పేరప్ చేశాను. ఇది లావెండర్ కలర్ అండి, క్రాస్డ్ లహరియా ప్యాటర్న్ అయితే వచ్చింది. సో చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్ అండి, క్రాస్డ్ లహరియా ప్యాటర్న్ అయితే వచ్చింది. మీకు కాంబినేషన్ కూడా పేరప్ చేసి చూపిస్తాను చూడండి. ఇట్లాగా అన్ని సెట్ చేయాలంటే సెట్ చేయాలండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను మీకు. ఇలాగా చూసారుగా, చాలా బాగుందండి పీసు. అట్లా 650 రూపీస్ మేడం, 650 రూపాయలు. మల్టీ పర్పస్గా తీసుకోండి, ఐటమ్ చాలా బాగుంటుంది. వీవింగ్ మిస్టేక్లోనేనండి, బట్ మ్యాక్సిమం రావు. ఇంకేదైనా చిన్నది వస్తే అడ్జస్ట్ అవడమే. ఇది కూడా టాప్గా బాగుంటుంది, చున్నీగా ఓనీగా, ఓకేనా, బాగా వస్తుంది మేడం ఐటమ్ అయితే. ఇది ప్యూర్ హెవీ డోలా రెడ్ కలర్, చాలా బాగుంది, ఓణికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేడం లావెండర్ కలర్, దగ్గరగా చూసుకోండి, టాప్గా చున్నీగా మల్టిపుల్గా అండి, చాలా బాగుంటుంది మేడం. బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. మీటర్ 2 మీటర్ల పైన వస్తుంది కాబట్టి 2 బ్లౌజులు కూడా అవుతాయండి. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, 650 రూపాయలేనండి, 650 రూపీస్. ఇది చూడండి, ఆనియన్ పింక్ డార్క్, కింద ఫ్లవర్ స్కర్ట్ బార్డర్ వస్తుందండి, బార్డర్ లెస్. కాలేజీ పిల్లలకి చాలా బాగుంటుంది, చిన్న పిల్లలకి 10 సంవత్సరాలు, 15, 20 సంవత్సరాలు ఎవరికైనా సన్నగా ఉండే వాళ్ళకి ఇది బాగా సెట్ అయిద్దండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది వైలెట్ కలర్ కదా, ఇది ఎన్నిటికి మ్యాచ్అప్ చేస్తానో చూడండి. ఈ చున్నీని చాలా వాటికి మ్యాచ్అప్ అయిద్ది చూడండి. దీనికి కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు గ్రీన్కి. ఇదిగోండి, ఇది మీరు టాప్గా కుట్టించుకొని, ఓకే, ఇది టాప్గా కుట్టించుకోండి, ఇది చున్నీగా. ఓకే, ఇది చున్నీ అండి, చూపిస్తా చూడండి ఎన్నిటికి మ్యాచ్ చేస్తున్నానో. ఆ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి పీస్ అయితే మాత్రం. ఇదిగోండి, ఇది టాప్ అండి. మరీ లావుగా ఉంటే ఇది అవ్వదు, సన్నగా ఉంటే మాత్రం అవుద్ది. మినిమం ఒక 60-65 కేజెస్ మా వరకు కూడా మ్యాక్సిమం సరిపోయిద్దండి. సో చూడండి ఇట్లా ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ అవుట్ఫిట్ చూసారా, చాలా బాగుంది. ఇది ఓకేనా? ఇది ఒకటా? నెక్స్ట్ దీనికి పేరప్ చేస్తున్నా చూడండి. అంటే ఈ మూడు తీసుకోవచ్చు మీరు చక్కగా. రెండు టాపులు ఒక చున్నీ అండి. పింక్ కలర్ మేడం, ఇది వంకాయ రంగు చూపించాను కదా ఇందాక, ఆ వంకాయ రంగు కూడా సరిపోయిద్దండి. చాలా బాగుంటుందండి. 650 రూపీస్ మేడం, 650. ఇదిగోండి దీనికి కూడా చూడండి ఎంత బాగుంది అసలు, కాంబినేషన్ అలా కుదిరిందండి అంతే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు పీస్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి రెడ్కి ఎన్ని చున్నీలకి ఈ చున్నీ పేరప్ అవుతుందోనండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఎడిషన్ మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం గారు. ఈ జాలు మాత్రం 850. ఈ జాలీ డిజైన్ 850 రూపాయలు, 850 రూపీస్. ఈ జాలీ కూడా 850 రూపీస్, 850. మొత్తం ఆల్ ఓవర్ జాలీ వస్తుంది, 850 రూపీస్. సో మంచి మంచి కాంబినేషన్ ఉందండి, చక్కగా పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి అసలు ప్యూర్ మేడం, ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది మజ్లిన్ క్రేప్ మేడం, ఇది ప్యూర్ మజ్లిన్ సారీ పీస్ అయితే చూడండి, టాప్ చున్నీ మల్టిపుల్గా. ఇది చూడండి అసలు నెమలి కంఠం కలర్, ప్యూర్ ఆర్గాంజా జార్జెట్, 650 రూపాయలు, 650. ఇది చూడండి pure tissue onion pink, pure tissue onion pink బుటాలు వచ్చింది, షేడ్లు మారుతాయి. 850, 850. ఆల్ ఓవర్ జాలు 850 రూపీస్. ఎంత బాగుందో చూడండి. అన్ని కాంబినేషన్ మీరు పేరప్ చేసుకోవచ్చు మేడం, నేను చూపించిందే కాదు, మీరు ఇంకా సెట్ చేసుకోవచ్చు కూడా. ఇదిగోండి చూడండి, పీచ్ తీసుకోవచ్చు దీనికైతే, చిన్న చిన్న బుటాలు ఉన్న పీచులు ఉంటాయి చూసారా, అలా పేరప్ చేసైనా పెట్టుకోవచ్చు. 650 ఆర్గంజా జార్జెట్, ఆనియన్ పింక్ అండి, ఆనియన్ పింక్. ఇవైతే ఎస్పెషల్లీ టాప్లుగా చాలా బాగుంటుంది మేడం, ఐటమ్ అయితే సూపర్బ్గా ఉంటుంది పీసు, డెఫినెట్లీ తీసుకోండి. దీనికి ఇందాక ఎల్లో కలర్ది కూడా పేరప్ చేసుకోవచ్చు అండి ఈ కాంబినేషన్కి చూడండి. ఓకే, నెక్స్ట్ 650 మేడం, ఎంత బాగుందో చూడండి, 650 రూపాయలండి. చూడండి ఎంత బాగుంది అసలు piece, only just 650 rupees madam ఇదైతే. దీనికి ఇది పేరప్ చేస్తున్నా చూడండి, సూపర్ ఉంటుంది మేడం. ఈ ఆల్ ఓవర్ జాల్కి డిఫరెంట్గా, చాలా డిఫరెంట్ అండి, డిఫరెంట్ కాంబినేషన్. ఇది 850. చూడండి ఎంత డిఫరెంట్ కాంబినేషన్ సెట్ చేశాను చూసారుగా, చాలా బాగుంది. ఓకే, సో మీరు ఇట్లా నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ ఆర్గంజా జార్జెట్ ఇది మేడం, క్లియర్గా పెట్టాలి ఫోటో అయితే మాత్రం. ఇది టస్సర్ జార్జెట్లో ఆల్ ఓవర్ జాల్ 850.
చాలా బాగుంటుందండి. ఇందాక చూపించాను ప్యూర్ టస్సర్ జార్జెట్, ఇది కూడా 850 రూపీస్.
ఇది రాదు.
జస్ట్ కలర్లో లైట్ డార్క్ షేడ్ అంతే.
చూడమ్మా.
రెడ్ ఉంది మేడం. ఇందాక ఎల్లో చూపించాను చూసారా, ఆనియన్ పింక్ సెట్ అవుతుంది, లెమన్ ఎల్లో సెట్ అవుతుంది, చిన్న చిన్న బుటాలు సెట్ అవుతాయి. రెడ్ చాలా బాగుంది, ఓనిగా కూడా బాగుంటుందండి. 650 రూపాయలే, 650.
ఇది
నెక్స్ట్ మేడం ఇది చూడండి, డార్క్ మ్యాంగో గ్రీను ఎంత బాగుందో ఇది కదా. మీకు ఒకటి సూపర్ కాంబినేషన్ సెట్ చేస్తున్నా చూడండి. ఇది వచ్చేటప్పటికి పింక్ మేడం, ప్యూర్ మజ్లిన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది టాప్ ఏంటి, ఇది చున్నీ మేడం, చాలా బాగుంటుంది కాంబినేషన్ చూడండి. పింక్ అండ్ గ్రీన్ భలే ఉంటుందండి ఈ కాంబినేషన్. చక్కగా ఇలా పేరప్ చేసుకోండి మేడం, మల్టిపుల్గా సెట్టింగ్ ఇది చూడండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూసారు కదా. యా, నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి లావెండరిష్లో కొంచెం షేడ్ అండి, ఆర్గంజా జార్జెట్ ఇది. ఓకే, ఆర్గంజా జార్జెట్ చాలా బాగుంది చూడండి. Ice blue madam, ice blue మంచిగా సెట్టింగ్ సెట్ చేసి పెడుతున్నానండి మీకు ఐడియా కోసము. ఇది టాపు, కింద హ్యాండ్స్ కూడా ఉంది చూడండి. ఇది టాపు, లోపల హ్యాండ్స్ పార్ట్ కూడా ఎక్స్ట్రా ఇచ్చారు. అది హ్యాండ్స్ పార్ట్. 650. దీనికి ఇది చక్కగా చున్నీగా మ్యాచ్ అప్ అయింది. ఇందాక చూపించిన దానికి ఇది చున్నీగా పేరప్ చేసుకోండి. రెండు తీసుకోండి ఫ్రీ షిప్పింగ్, రెండు పైన ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగే. సింగిల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది 850 రూపాయలు, 850 రూపీస్. ఇప్పుడు వచ్చామండి అసలు దారికి. ఇది చూడండి, జార్జెట్ డార్క్ మ్యాంగో గ్రీన్ కదా. ఇది చూడండి ప్యూర్ మజ్లిన్ లెమన్ గ్రీన్. ఇది కనిపించిందా? చిన్న చిన్న బుట్టాలు వచ్చింది, అసలు కేక మస్తుంది. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కాంబినేషన్. చూసారా చూసారా ఎంత బాగుంది అసలు, అద్దిరింది డిజైన్. ఇట్లా ఇలా పేరప్ చేసుకోండి. ఓకే, సూపర్ కాంబినేషను. ఇదిగోండి ఇది వైలెట్. ఈ వైలెట్కి చూపిస్తాను ఒక్క నిమిషం ఆగండి. దీనికి ఈ చున్నీ పేరప్ అయిద్దండి. పింక్ కలర్ చున్నీ, ఇది పింక్ కలర్ బుట్ట. ఐస్ బ్లూకి ఇది ఒకలాంటి టస్సర్ జార్జెట్ లేండి. ఈ కాంబినేషన్ సెట్ చేసా చూడండి. ఇది 850 చున్నీ, ఇది 650 బుట్టాలు చూడండి ఎంత బాగుందో. ఇది ఓకే కదా. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూపిస్తా చూడండి. ఇట్లా మీరు ఒక రెండు టాపులు కుట్టించుకొని రెండు టాపులు ఒక చున్నీలాగా చూడండి. వైలెట్కి పింక్ బాగుందా కాంబినేషన్? ఎట్లా అనిపించినాయి కామెంట్ చేసి చెప్పండి. కొంచెం నిదానంగానే చూసుకోండి వీడియో అయితే మాత్రం, ఎందుకంటే ప్రశాంతంగా చూసుకొని కాంబినేషన్ సెట్ చేసుకొని అడిగి అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేసుకోండి. చాలా మంచి మంచి సెట్ కాంబినేషన్ చూపించానండి. 650 రూపీస్ మాత్రమేనండి ఇవన్నీ కూడా, 650 రూపాయలు. దీనికి ఇది సెట్ చేస్తున్నా చూడండి, దీనికి ఇదైనా సెట్ చేసుకోవచ్చు. ఇది మొత్తం అసలు హ్యాండ్లూమ్ టిష్యూ, ఇది ఆల్ ఓవర్ జాలు. ఇది మీరు టాప్ లాగా లేదంటే దీనికి ఇది కాంబినేషన్ లాగైనా పేరప్ చేసుకోండి. చూపిస్తా చూడండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా డోలా. దీనికి మీరు ఇది టిష్యూ కదా, ఎంత రిచ్చో తెలుసా, చాలా రిచ్ పీస్ ఉంటుందండి ఇదైతే. ఈ సెట్టింగ్ కాంబినేషన్ చూడండి. బట్ ఇవన్నీ 1 1 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఎవరికి ఆ సెట్ కాంబినేషన్ దొరికితే ఆ కాంబినేషన్ తీసుకోండి. చూసారా, సూపర్ పీస్ అట్లా సెట్ చేశానండి మీ ముందే, పెట్టేటప్పుడే పెట్టాను చూడండి, చాలా మంచి కాంబినేషన్. నెక్స్ట్ ఇది దీనికి మీరు కాంబినేషన్గా సెట్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా కదా, దీనికి ఇది పేరప్ చేశాను ఇట్లా గ్రీన్ చిలక పచ్చకి వైలెట్, దాంట్లో లేదు, కాకపోతే నేను అట్లా సెట్టింగ్ పెడుతున్నా మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం. నా కాంబినేషన్స్ నచ్చితే ఇట్లా తీసుకోండి, మీకు ఒక ఐడియా కోసం. మేడం ఏజ్తో సంబంధం లేదు, 10 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 100 సంవత్సరాల వరకు, 80 ఏళ్ల బామల వరకు అందరూ వేస్తున్నారండి. సరదాగా అలాగా బిగ్ బజార్కో డీమార్ట్కో లేకపోతే మూవీ మాల్కో లేకపోతే ఇంకెక్కడైనా మూవీ బజార్కి అట్లా వెళ్తే 8 ఇయర్స్ వాళ్ళు జీన్స్ ప్యాంట్ వేస్తే నేను షాక్ అవుతున్నా, అమ్మ నేనేంది ముసలిదానిలాగా ఉన్నాను అన్నట్టు. సో అట్లాగండి, ఎవ్వరు ఎవరితో కంపారిజన్ లేదు, పర్టికులర్గా వాళ్ళే వెయ్యాలి వీళ్ళే వెయ్యాలని ఏం లేదు. చక్కగా ఎవరైనా పేరప్ చేసుకోండి. ఓన్లీ 650 రూపీస్ ఈ కాంబినేషన్. ఓకే, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. దీనికి ఆనియన్ పింక్ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఆనియన్ పింక్ చిన్న చిన్న బూటాలు బాగా వస్తుంది. అది తీసివురా, నీ కాళ్ళ కింద ఉంది చూడు, అది తీసివు చెప్తా, ఆ బుట్ట తీసివు, అది బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఇదిగోండి పేరప్ చేసి పెడుతున్నా చూడండి. యాక్చువల్లీ ఈ కాంట్రాస్ట్ కాంబినేషన్ అనేది ఇది టాప్గా ఇది చున్నీగా అయినా తీసుకోండి, అట్లా మల్టిపుల్గా ట్రై చేయండి. ఈసారి మటుకు నేను ఇట్లాగా సెట్ చేయాలని చాలా చేశానండి, బట్ అవ్వలేదు. ఫైనల్గా ఈ మెటీరియల్ అయితే దొరికిందండి, జార్జెట్ మెటీరియల్ అయితే దొరికింది. సో కాబట్టి నా ఐడియాస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, కంపల్సరీగా లైక్ చేయాలి, ఐడియాస్ తీసుకోవడం కాదు, కంపల్సరీగా లైక్ చేయండి. Please do like ma'am, please do like. Like చేసి కామెంట్ చేయండి అసలు ఎలా అనిపించింది మీకు కలెక్షన్ అనేది, ఎంత బ్యూటిఫుల్ ఉండనో చూడండి. చూసారా, ఒక్క మస్తు ఉందండి సెట్ మాత్రం.
కాంప్లెక్స్ పెట్టేవాళ్ళం కదా నువ్వు అందుకని.
చూడండి, ఇది టాప్, ఇది చున్నీగా చాలా బాగుందండి. 650ఏ, 650. ఇట్లాగా మల్టిపుల్గా పేరప్ చేసుకోండి. ఇది లావెండర్ కలర్, దీనికి ఎల్లో కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఓకే, మంచి కాంబినేషన్ అండి. 650 రూపీస్ మేడం, 650 రూపాయలు. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఐస్ బ్లూ అండి. మీకు ఇంకొక కాంబినేషన్ సెట్ చేస్తున్నాను చూడండి, బాగుంటుంది ఈ కాంబినేషన్ కూడా. వైలెట్కి ఐస్ బ్లూ. ఇది టాప్ అండ్ ఇది చున్నీ. బా ఏమన్నా ఉందారా సామి, చూడండి ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి నేను సెట్ చేసిన కాంబినేషన్స్. 650ఏ, 650ఏ, చాలా బాగుంది చూడండి. ఇది కూడా టాప్. ఇట్లా మల్టిపుల్గా ట్రై చేయండి మేడం. సో బాగా వస్తుంది కాంబినేషను. ఇందాక నేను కొన్ని కొన్ని వాటికి ఈ కాంబినేషన్ పేరప్ చేసుకోండి అని చెప్పాను. ఇలా ఇలా చిన్న బూటాలు వచ్చినాయి, చున్నీలుగా చాలా బాగుంటాయి. టాప్స్ విత్ చున్నీ కాంబినేషను. ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది, కొత్తగా ట్రై చేయండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.